రాత్రి టూ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన కాజా గార్డెన్స్ చర్చి దగ్గర పార్కింగ్ చేసిన ఒక లారీని లారీ క్లీనర్ జయచంద్ర అనే అతను అందులో ఉన్న క్యాబిన్లో ఉన్న కీస్ తీసుకొని దొంగతనం చేసుకుని వెళ్ళిపోయినాడని ఓనర్ మధుసూదన్ నాయుడు గారు కంప్లైంట్ చేశారు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
దీని మీద మా టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఇమీడియట్లీ కేసు నమోదు చేయడం, ఆ లారీకి లారీని డిటెక్ట్ చేయడానికి కోసమని ఒక ప్రత్యేక టీంని పెట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంతంతా చాలా ఫాస్ట్గా డ్రైవర్ని పట్టుకొని లారీని కూడా సీజ్ చేయడం జరిగింది. డ్రైవర్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ కూడా పంపడం జరిగింది, పంపుతున్నాము. ఇంత త్వరగా ఒక గ్రేవ్ కేసు సుమారు పదహైదు లక్షలు విలువ కలిగిన లారీని తక్కువ సమయంలో ఛేదించిన ఇన్స్పెక్టర్ అండ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో సీతారామనాయుడు, బాబు, అరుణ్ కుమార్, నందకుమార్, సుధాకర్, క్రాంతి కుమార్, నరేష్ వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారి తరఫున అభినందిస్తున్నాము. వారి సేవలు గుర్తించి రివార్డు కూడా రికమెండ్ చేస్తున్నాము. ఇందు మూలంగా లారీ ఓనర్లకు తెలియజేయడం ఏమంటే, మీరు లారీలు పార్క్ చేసినప్పుడు అందరూ జీపీఎస్ సిస్టమ్ పెట్టుకోవాలి, డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలి, లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మీ వాహనాలను జాగ్రత్తగా చూసుకోవడం ప్రయత్నం చేయాలి. అందరూ కూడా ఒక చోట పెట్టుకుంటే బాగుంటుంది, ఏదైనా ప్లేస్ చూసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కడికక్కడ పెట్టుకోకుండా ఒక నిర్దేశిత ప్రదేశం పెట్టుకుంటే బాగుంటుంది అని నా సలహా సూచన. ఓకే.